అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన వర్ధిల్ల చేయును. సామెతలు రెండు ఏడు. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. ఆమేన్. కీర్తన ఇరవై ఐదు ఎనిమిది, యెహోవా యథార్థవంతుడు. ముప్పై మూడు ఎనిమిది, యెహోవా వాక్యము యథార్థమైనది. అలాగే యెహోవా న్యాయవిధులు యథార్థములు. నూట పంతొమ్మిది నూట ముప్పై ఏడు. అలాగే మీకా రెండు ఏడు, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన మాటలు క్షేమ సాధనములు. Praise lord. మరి అలాగే సామెతలు, అందుకే రెండో సమూయేలు ఇరవై రెండు ముప్పై మూడులో చెప్పబడినట్లుగా ఆయన తన మార్గమందు యథార్థవంతులను నడిపించును. సామెతలు పద్నాలుగు పదకొండు, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది పదిహేడు, యథార్థవంతులు యందు ఇష్టపడుచున్న దేవుడు. మరి రెండో దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది, తన ఎడల యథార్థ హృదయ గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. Praise lord. యోబు నాలుగు ఆరు, నీ యథార్థ ప్రవర్తన నీ రక్షణకు ఆధారము. మరి నాలుగు ఎనిమిది, యథార్థవంతులు ఎక్కడా నిర్మూలము కాలేదు. ఆరు ఇరవై ఐదు, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. ఎనిమిది ఇరవై, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. కీర్తనలు పదకొండు ఏడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. నూట పన్నెండు రెండు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. నూట పన్నెండు నాలుగు, వారికి చీకటిలో వెలుగు పుట్టును. నూట నలభై పదమూడు, నిత్యముగా యథార్థవంతులు దేవుని సన్నిధిని నివసించెదరు. సామెతలు పదకొండు మూడు, యథార్థవంతుల యథార్థతవానికి త్రోవ చూపించును. పదకొండు ఇరవై, యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి దేవునికి ఇష్టులు. పన్నెండు ఆరు, యథార్థవంతుల నోరు వారిని విడిపించును. పదమూడు ఆరు, యథార్థవంతునికి నీతియే రక్షకము. ఇరవై ఎనిమిది పది, వారు మేలైన దాన్ని స్వతంత్రించుకొందురు. Praise lord. అందుకే ఎఫెసీ ఆరు ఐదులో చెప్పబడినట్లుగా యథార్థ హృదయము గలవారమే ఉందము. హెబ్రీ పది ఇరవై రెండులో చెప్పబడినట్లుగా యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధానంకు చేరి యోహాను నాలుగు ఇరవై మూడులో ప్రభువారు చెప్పినట్లుగా యథార్థముగా దేవుణ్ణి ఆరాధించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, యథార్థవంతుడు అయిన దేవుడు నా ప్రభువా, నా మా జీవితాల్లో అనేక మూలల్లో వర్ధిల్లలేని స్థితి స్థితికి కారణం నాలో మాలో యథార్థత లేని స్థితి అన్న విషయం ఈ లేఖనాలు మాకు స్పష్టం చేస్తూ ఉండగా, దేవా, యథార్థత కొరకు మేము ప్రయాసపడి జాగ్రత్త పడి యథార్థవంతులుగా తీర్చబడినట్లు నీ కృప మాకు అధికముగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.